రైతన్నలందరికీ నమస్తే, welcome to my channel Tanvi A to Z YouTube channel. చూడండి రైతన్న, మన బోర్లు కాలిపోయినప్పుడు మనం బోర్లు బయటికి తీయడానికి చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. అంటే మనకు ఎక్కువ మంది కావాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే కొన్ని మిషన్లు అయితే రావడం జరిగింది. సో అలా కాకుండా మనమే తీయాలనుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా సరిపోతుంది. అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. ఈ విధంగా మనం బోరు పక్కన ఒక గుంత తీసుకోవాలి. ఇలా గుంత తీసిన తర్వాత ఒక అందులో పంగల్ గుంజ నాటుకోవాల్సి ఉంటుంది. ఇలా గుంత తీసిన తర్వాత ఇందులో అయితే పంగల్ గుంజ అయితే వేయాలి. సో పంగల్ అనేది చాలా గట్టిదనంగా ఉండాలి, లేదంటే పంగల్ అనేది పగిలిపోతుంటాయి. ఆ తర్వాత ఒక గట్టి తాడును తీసుకొని ఈ విధంగా బోరుకైతే కట్టుకోవాలి క్లాంప్ పైన. ఈ విధంగా క్లాంప్ పైన కట్టుకున్న తర్వాత మనం ఒక గొట్టాన్ని, గట్టి గొట్టాన్ని తీసుకొని ఇక్కడ బోరు కట్టిన తాడులో పెట్టి పంగల్కి వెళ్ళి మనము ఆ కిందికి ఒత్తినట్లయితే, అంటే స్ప్రెడ్ చేసినట్లయితే మనకి ఒక గొట్టం అనేది పైకి లేచి వస్తుంది. కానీ ఇక్కడ ఈ బోరు మాత్రము లోపలైతే బిర్రుగా పట్టేసింది. సో ఇప్పటికి పన్నెండు అవుతుంది, కానీ బోరు అయితే ఎక్కడికి కదులుతలేదు, పైకి వస్తలేదు, కిందికి పోతలేదు. ఎంత ఒత్తినా కానీ గుంజే లోపలికి పోతుంది, కానీ ఈ బోర్ అయితే గింత కూడా కదులుతలేదు. అట్లా ఒక గంట సేపు అయితే సతమతం అయ్యాము, ఏమైనా కదులుతుందేమో పైకి వస్తుందేమో అని. ఈ బోర్ అయితే ఇంచు మందం కూడా పైకి అయితే రాలేదు. సో మీరైతే ట్రై చేయండి, బోర్ లూజ్గా ఉన్నట్లయితే ఈజీగా వస్తుంది ఈ trick వాడితే. మేమైతే చాలా బిర్రుగా ఉంది కాబట్టి జేసీబీని అయితే పిలిపించాము. పక్కనే ఉన్న జేసీబీని పిలిపించి ఇది తీయడానికి అయితే ప్రయత్నించాము. సో జేసీబీకి ఆ యొక్క తొండానికి ఆ పండ్లకు కట్టి ఇదే తాడు జర మందం వేసి కట్టాము. ఇలా కట్టిన తర్వాత ఆ యొక్క పన్నుకి తొడిగితే ఆ జేసీబీకి చాలా టైట్గా అయితే రావడం జరిగింది ఈ యొక్క బోర్ అనేది. సో అలాంటప్పుడు మనకి మనం ఎంత ట్రై చేసినా కానీ రాదు కదా. చూడండి, కప్లింగే జారిపోతుంది కానీ బోర్ అయితే పట్టుపట్టి జేసీబీకి హార్డ్గా అయితే బయటకు అయితే వెళ్ళడం జరుగుతుంది. చూడండి, మనం చూస్తూనే ఉన్నాం దృశ్యం అనేది. ఒక రెండు మూడు సార్లు అలా కిందికి పైకి జేసీబీ తోటి అట్లా పైకి కిందికి కనిపించి గొట్టాలు అయితే తీయడానికి అయితే ప్రయత్నించాము. చూడండి చూడండి జేసీబీకి ఎంత హార్డ్గా వస్తుందో. కాబట్టి ఇలాంటి బోర్లు మిషన్ తోటి అయితే తీయించుకోండి. ఇప్పటికీ మూడు గొట్టాలు అయితే పీకినాం, ఇంకా ఆరు గొట్టాలు అయితే ఉన్నాయి లోపల.
క్లాంపై క్లాంపై మూడే.
ఇది ఇరవై ఫీట్ల గొట్టము. ఇట్లాంటివి మూడు తీసేస్తే అయిపోతుంది, బోర్ అయితే బయటకు వెళ్తుంది.
ఇంజనీరింగ్ శ్రీను ఇదే. బోర్లు అన్నీ రిపేర్ చేస్తారు, అన్నీ కూడా విక్తారు.
చూడండి, మొత్తానికైతే బోర్ అయితే బయటకైతే తీసాము. చూడండి ఎంత హార్డ్గా వస్తుందో, చాలా టైట్గా అయితే పైకి అయితే రావడం జరిగింది. అంటే మనకు జేసీబీకే ఇంత హార్డ్గా రావడం జరిగిందంటే మనం కొంచెం కూడా దీన్ని అయితే కదిలించలేకపోదాము. సో జేసీబీ ఉంది కాబట్టి జర ఈజీగా అయితే తీయగలిగాము మనము. చూడండి, చాలా వెయిట్గా అయితే ఉంటుంది ఈ బిట్ అనేది, చాలా బరువు అయితే ఉంటుంది. చూడండి ఎంత బరువు ఉందో. మీ బోర్ కూడా ఒకవేళ కాలిపోతే మనం ఫస్ట్ చేసిన ఉపాయంతో అయితే తీసి అయితే ట్రై చేయండి. అలా వెళ్ళకపోతే ఒకవేళ హార్డ్గా వచ్చినట్లయితే ఈ విధంగా ఆ మిషన్స్తో తీసుకోండి, అంటే జేసీబీతో తీసుకోవాలని నేను చెప్పట్లేదు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోస్ అయితే వస్తుంటాయి. జై జవాన్, జై కిసాన్.